Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. అక్షయ తృతీయ దాని యొక్క విశిష్టత. శృతకీర్తి కోరిన మీదట శృతదేవుడు అక్షయ తృతీయ ప్రాముఖ్యాన్ని ఇలా చెప్పాడు. రాజా, వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయ అంటారు. వైశాఖ వ్రతం చేసేవారు ఆ తిథినాడు నది స్నానం చేసినా, ఏ దానం చేసినా, ఏ వ్రతం చేసినా, విష్ణు కథలను ఎంత మాత్రం విన్నా అవి అన్నీ అక్షయమైన ఫలాన్నిచ్చి శ్రీ విష్ణు స్థానమైన వైకుంఠానికి చేరుస్తాయి. ఇహలోకంలో కూడా కోరిన కోరికలు తీరుస్తాయి. దీనికి ఉదాహరణగా ఒక పురాణ కథ ఉంది, విను. ఒకసారి పాతాళ లోకంలో ఇంద్రుడికి బలిచక్రవర్తికి ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఇంద్రుడు గెలుపొంది మహోత్సాహంతో తిరిగి వస్తూ భూలోకంలోని ఉతద్య మహాముని ఆశ్రమానికి వెళ్ళాడు. ముని ఆశ్రమంలో లేడు. అతని భార్య త్రిలోక సుందరి, అప్పుడు గర్భవతి కూడా. ఇంద్రుడు ఆమెను చూసి మోహావేశంతో గర్భవతి అని కూడా చూడకుండా ఆమెను బలాత్కారం చేసి అనుభవించాడు. గర్భంలో ఉన్న బాలుడు ఇంద్రుడు వీర్యాన్ని బయటకు తన్నేశాడు. దానితో ఇంద్రుడికి కోపం వచ్చి వాణ్ణి గుడ్డివాడు కమ్మని శపించాడు. ఇన్ని చేసినా ఇంద్రుడు ముని వచ్చి చూస్తే శపిస్తాడని భయపడి పారిపోయి మేరుపర్వత గుహలో దాక్కున్నాడు ఇంద్రుడు. ఇంద్రుడు అమరావతిలో లేడని గ్రహించిన రాక్షసులు స్వర్గలోకం మీద దండెత్తి వెళ్ళి స్వర్గాన్ని ఆక్రమించుకొని దేవతలను తరిమి కొట్టారు. దేవతలు దిక్కులేక గురువైన బృహస్పతిని ఆశ్రయించారు. బృహస్పతి దేవతలకు ఇంద్రుడి విషయం చెప్పి మేరుపర్వత గుహలో ఉన్నాడు, వెళ్ళి ప్రార్థించండి చెప్పాడు. దేవతలు మేరుపర్వతం దగ్గరకు వెళ్ళి ఇంద్రుడిని అనేక విధాలుగా స్తుతించారు. ఇంద్రుడు సిగ్గుపడుతూ వచ్చి వారికి కనిపించాడు. దేవతలు ఇంద్రుడితో బలిచక్రవర్తి రాక్షస పరివారంతో వచ్చి స్వర్గాన్ని ఆక్రమించాడు, మీరు వచ్చి రక్షించాలని మొరపెట్టుకున్నారు. ఇంద్రుడు, నేను పరస్త్రీ సంగమం చేసి ఆ దోషం వల్ల రాక్షసులను గెలిచే శక్తి లేకుండా ఉన్నానని చెప్పాడు. దేవతలు బృహస్పతికి ఏం చేయాలో తోచక ఆలోచించారు. బృహస్పతి ఇలా అన్నాడు, ప్రస్తుతం వైశాఖ మాసం జరుగుతుంది. ఇది శ్రీహరికి చాలా ప్రీతికరమైన మాసం. ఈనాడు శుద్ధ తదియ, ఇది శ్రీనాథుడికి మరీ ఇష్టమైనది. ఈ రోజున ఇంద్రుని చేత వైశాఖ ధర్మాలన్నీ ఆచరింపచేద్దాము. దీనివల్ల ఇంద్రుడు శక్తివంతుడవుతాడు, రాక్షసుల్ని గెలుస్తాడు అని చెప్పి ఇంద్రుని వ్రత నియమాలను పాటించమని కోరారు.
ఇంద్రుడు అంగీకరించి గంగానదిలో ప్రాతకాల స్నానం చేశాడు. అక్కడే విష్ణుదేవుడి విగ్రహానికి యథావిధిగా పూజలు చేశాడు. బృహస్పతి విష్ణు కథలను విన్నాడు. ఇంద్రుడికి కూడా సర్వశక్తులు కలిగాయి. ఇంద్రుడు దేవతలతో కలిసి అమరావతి మీద దాడి చేసి రాక్షసులను ఓడించి దాన్ని ఆక్రమించుకొని తిరిగి తన రాజ్యాన్ని పొందాడు. అతని పాలనలో దేవతలు తమ యజ్ఞ భాగాలు మళ్లీ పొందారు. మునులు తమ యజ్ఞాలను యథావిధిగా కొనసాగించారు. పితృదేవతలు కూడా తమ వంశము వారు తమకు చేసిన శ్రాద్ధలతో తృప్తి పొందారు. శక్తి లేని ఇంద్రుణ్ణి కూడా శక్తివంతుని చేసింది ఈ తదియ. అందుకే దీన్ని అక్షయ ఫలాలనిచ్చే అక్షయ తృతీయ అని అంటారు అని శృతిదేవుడు చెప్పాడు. ఈ అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించి పితృతర్పణాలు చేయాలి. అలాగే జలపాత్రలు, మామిడి పళ్ళు, విసనకర్రలు ఒక సద్బ్రాహ్మణునికి దానం చేస్తే ఆ మాధవుడు సంతోషిస్తాడు. మరి ఈ వైశాఖ మొత్తం మీద విష్ణుదేవుణ్ణి మనం ఇలా ప్రార్థన చేయాలి. ఈ యొక్క శ్లోకము దీన్ని శ్రీ రమా మాధవ దేవతార్పణము అని అంటారు. దీన్ని వైశాఖ మాధవ స్తోత్రము అంటారు. ఇది శ్రీ రమా మాధవ దేవతలతో కూడినటువంటి శ్లోకం. ఈ స్తోత్ర పాఠంతో నారాయణను ఎవరైతే స్తుతిస్తారో వారు ఈ పాంచాలరాజు ఎలా అయితే మోక్షాన్ని పొందాడో అలాగే మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ఈ యొక్క వైశాఖ మాసంలో ఈ శ్లోకాలని పఠించాలి మరియు చదవాలి అని విష్ణుదేవుడు చెప్పాడు. అవి ఏమిటంటే, స్వామి, నువ్వు దేని యందు ఆసక్తి కలవాడవు కావు, పాపపుణ్యాలను అంటని వాడవు, పరాత్పరుడవు. నీ మాయలో పడిన తత్వవేత్తలు కూడా సృష్టికర్తలకే ప్రభువైన నిన్ను తెలుసుకోలేక అజ్ఞానులుగానే ఉన్నారు. తత్వవేత్తలు కూడా నీ మాయా ప్రభావంలో చిక్కుకొని విచిత్రంగా ఉండే నీ కృత్యాలను తెలుసుకోలేకపోతున్నారు. నిష్కాముడైన ఓ దేవా, ఈ జగత్తునంతకు సృష్టించేవాడవు, పోషించేవాడువు, చివరికి నాశనం చేసేవాడు కూడా నీ ఒక్కడవే. దేవా, నువ్వు కోరికలంటూ లేని పరిపూర్ణుడువు, అయినా సత్యమూర్తివై దుష్ట నిగ్రహం చేస్తూ నీ భక్తులను రక్షిస్తూ ఉంటావు.
రాక్షస సంహారం కోసం తమోగుణాన్ని, జగత్ సృష్టి కోసం రజోగుణాన్ని పొందుతూ ఉంటావు. అసలు నీకు అటువంటి వికారాలు లేవు. నీ పాదాలను ధ్యానించే వారికి అవే పుణ్యతీర్థాలై పాపాలను హరిస్తాయి. నీ పాదాల మీద భక్తితో ఉండేవారు సంసారమనే సర్పం యొక్క బంధనాల నుండి విడివడి పునరావృతి రహితమై ఉత్తమ గతిని పొందుతారు. నేను ఇన్నాళ్ళు నీ పాదధ్యానం లేకనే ఎలుకల కోసం తిరిగే పిల్లిలా లౌకికమైన కోరికలు తీర్చుకోవాలని ప్రయత్నించాను. ఒక్క దానము చేయలేదు, నీ కథలు వినలేదు, సజ్జనుల్ని ఆరాధించలేదు. అందువల్ల శత్రువుల చేత పదభ్రష్టున్నై అడవుల్లో ఉంటూ నా గురువులను తలుచుకున్నాను. వారు వెంటనే నా దగ్గరకు వచ్చి సదోపదేశం చేసి నా దుఃఖాన్ని పోగొట్టారు. ధర్మ కామ మోక్షాల గురించి, మోక్ష సాధనమైన వైశాఖ ధర్మాల గురించి నాకు బోధించగా నేను యథాశక్తిగా వాటిని ఆచరించాను. నేను శ్రీపతిని మాత్రమే ధ్యానించి వ్రతం చేసి ఇలాంటి మంచి స్థితిని, సంపదలను పొందాను. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, ఆకాశము, వాక్కు, మనస్సు అనే వాటిని ఆరాధిస్తే ఎప్పటికో ఫలం కలుగుతుంది. కానీ నీ పాదభక్తులైన మహాత్ముల్ని పూజిస్తే మాత్రం వెంటనే ఫలం కనిపిస్తుంది. సర్వ స్వతంత్రుడు అయిన నీకు నమస్కారము. విచిత్ర కర్మలు అద్భుతాలు చేస్తూ అనుగ్రహించే నిన్ను విడిచి ఇన్నాళ్ళు అజ్ఞానిని భార్యపుత్రులు అంటూ పిచ్చివాడిలా తిరిగాను. నా పాపాల్ని మూలచ్ఛేదన చేయగలిగిన నీ పాదపద్మాలను ధ్యానించడం మరిచిపోయి ధనాలు, భార్యాపుత్రులు అనే వ్యామోహంలో పడిపోయాను. పురుషార్థాలు నాలుగు సాధించడానికి యోగ్యమైన మానవ జన్మం ఎత్తి కూడా కోరికలు తీర్చుకోవడం కోసం నిద్రాహారాలు లేకుండా ప్రయత్నిస్తాడు మానవుడు. అలాగే నేను కూడా మూడునై విషయభోగాలను అనుభవించడానికి ఎన్నో రకాల పనులు చేశాను. అంతేకాని నీ పాదపద్మాలను స్మరించాను కాదు. నీ పాదసేవను మళ్ళీ మళ్ళీ చేద్దామనుకుంటాను, కానీ చేయలేకపోతున్నాను. చిత్తశుద్ధితో నీ సేవ చేస్తే మాత్రం దయాపూర్ణుడివై నీ అనుగ్రహం పొందవచ్చును. దేవ సత్పురుషుల సాంగత్యం కలిగితే ఈ అపారమైన సంసార సాగరం కూడా గోష్పాదమంత చిన్నదైపోతుంది. ఆ సత్సంగమే కలిగితే మా బుద్ధి నీ మీదకి ప్రసరిస్తుంది కూడా. పూర్వం నా రాజ్యం అంతా పోయిందని విచారించాను, కానీ అది కూడా నా మంచికైంది. అందువలనే కదా నేను ఈనాడు మహామునులు, బ్రహ్మాది దేవతలు కూడా పొందలేని నీ మహా అనుగ్రహాన్ని పొందగలిగాను. ఓ పరమ పురుష, ఇప్పటి నుంచి నేను జ్ఞానహీనురాలైన దరిద్రులు ప్రార్థించదగినవి, అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించేవైన నీ పాదపద్మాలను తప్ప ఇంకొక దానిని దేనిని స్మరించను. మునులచే ఆరాధించబడే నీ పాదార విందాలనే తప్ప రాజ్యాన్ని కానీ, సతీ పుత్రాదులను కానీ, ధనాలను కానీ మరి దేనిని కోరను. దేవదేవ జగన్నాథ, నా ఎడల ప్రసన్నుడు అగుము. నిత్యం నీ పాదపద్మాల స్మృతిని కలిగేటట్లుగా అనుగ్రహింపుము. నా మనస్సులో ధన ధార పుత్రాదుల మీద వ్యామోహం నశించేటట్లుగా చెయ్యి. నా మనస్సు శ్రీకృష్ణ పాదారవిందాల మీద నిలుచును కాక. నా మాటలు నీ కథలనే పలుకునుగాక. నా కన్నులు నీ దివ్య మంగళ విగ్రహాన్ని చూచునుగాక. నా చెవులు నీ కథలనే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినునుగాక. నా ముక్కు నీ పాద సరోజ గంధాన్ని వాసన చూచుగాక. నా చేతులు నీ భక్తులకు గంధాలు పోయుగాక. అంతేకాదు, నీ ఆలయమును తుడిచి శుభ్రం చేయుగాక. దేవా, నా పాదములు నీ క్షేత్రంలో తిరుగునుగాక. నీ కథలు చెప్పుచున్న చోటకే నన్ను తీసుకొని పోవుగాక. నా శిరస్సు నీకు నమస్కారం చేసి కృతార్థమగునుగాక. నీ కథలు వినడంలో నాకు కోరిక కలుగునుగాక. నా బుద్ధి నిన్ను ధ్యానించడంలోనే శ్రద్ధ చూపునుగాక. మాధవ, ప్రతిరోజు మహామునులు నా ఇంటికి వచ్చి నీ కథా ప్రసంగాలు చేదురుగాక. విష్ణు కథా ప్రసంగం లేని క్షణం కూడా నాకు లేకుండగాక. పరాత్పర, నాకు చక్రవర్తిత్వం వద్దు, బ్రహ్మ పదవి వద్దు, మోక్షం కూడా వద్దు. బ్రహ్మాది దేవతలంతా నిత్యం కావాలని కోరుతుండే నీ పాదసేవను మాత్రం నాకు ప్రసాదించు అని శ్రీ వైశాఖ మాధవ స్తోత్రాన్ని పఠనం చేశారు. దీన్ని శ్రీ రమామాధవ దేవతార్పణమస్తు హరి ఓం అంటారు. కాబట్టి ఇలా పాంచాలరాజు చేసిన స్తోత్రానికి సంతోషించిన శ్రీ మహావిష్ణువు అతనితో ఇలా అన్నాడు. పాంచాలరాజా, నువ్వు నా భక్తుడువని, కళ్ళ కపటాలు లేనివాడువని నాకు తెలుసును. అందువల్ల దేవతలు కూడా పొందలేనంత గొప్ప వరాన్ని నీకు ఇస్తాను. 10,000 సంవత్సరాల దీర్ఘాయుర్దాయాన్ని పొంది సమస్తమైన సంపదలు నీకు కలుగుతాయి. నా మీద చెదరని భక్తి నీకు ఉంటుంది. తర్వాత మోక్షాన్ని పొందుతావు. నీవు చేసిన ఈ స్తోత్రంతో నన్ను ఎవరు స్తుతించినా సరే వారికి కూడా ఇహపర సౌఖ్యాల్ని ప్రసాదిస్తాను. నేను నీకు ప్రత్యక్షమైనది ఈ అక్షయ తృతీయ తిథి నాడు. ఈ తిథి పేరు సార్థకమైనది. ఈ తిథి నాడు నన్ను సేవించిన నా భక్తులకు అక్షయమైన ఐశ్వర్యాలు, మోక్షపదములు లభిస్తాయి. అక్షయ తృతీయ తిథి నాడు పితృదేవతలకు శ్రాద్ధం చేసిన వారికి వంశవృద్ధిని కలిగించి అనంతమైన పుణ్యాన్ని, అఖండ ఐశ్వర్యాల్ని అనుగ్రహిస్తాను. ఈ తిథి చాలా గొప్పది. ఈ తిథి రోజున చేసిన దానము, ధర్మము, సత్కర్మము ఎంతో స్వల్పముగా చేసినను అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబీకుడైన బ్రాహ్మణునికి ఈ రోజున గోదానం చేసిన, వృషతక్షణం ఆంబోతును అచ్చివేసి వదలడం చేసిన అకాల మృత్యువును పోగొట్టి దీర్ఘ ఆయుర్దాన్ని ఇస్తాను. భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతం చేసిన వారికి జన్మ మృత్యు జరావ్యాధి పాపాలను పోగొట్టి ఇహపర సౌఖ్యాలను ఇస్తాను.
వైశాఖ వ్రతం వల్ల నాకు సంతోషం కలిగినట్లు మరి దేనివల్ల కలగదు. ఈ వైశాఖ మాసానికి మాధవ మాసం అని కూడా ఇంకొక పేరు ఉన్నది. దీన్ని బట్టే ఈ మాసం నాకెంత ప్రియమైనదో గ్రహించవచ్చును. బ్రహ్మచర్యాది వ్రతాల్ని అన్ని ధర్మాలు విడిచిన వారైనా సరే వైశాఖ వ్రతం చేసినట్లయితే వారికి వరాలనిస్తాను. ప్రాయశ్చిత్తం కూడా లేని మహాపాపాలు చేసిన వారికి కూడా వైశాఖ వ్రతం చేస్తే వారి పాపాలన్నీ పోగొట్టి వారిని రక్షిస్తాను. ఓ రాజా, నువ్వు అడవిలో ఉన్నా ఏ సౌకర్యాలు లేకపోయినా నీవు గురువులు చెప్పినట్లుగా భక్తితో ఈ వ్రతాన్ని చేశావు. సంపదలు వచ్చినప్పుడు కూడా అటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తున్నావు కాబట్టి నేను నీకు ప్రత్యక్షమైనాను అంటూ ఆ దేవదేవుడు అదృశ్యుడైనాడు. పాంచాలరాజు చాలా సంతోషించి ధర్మాత్ముడై 10,000 ఏళ్లు రాజ్యపాలన చేసి చివరికి బంధుమిత్రులతో సహా విష్ణులోకానికి చేరాడు. కాబట్టి అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కరూ ఈ యొక్క వైశాఖ మాధవ స్తోత్రాన్ని చదువుకొని మన యొక్క శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజించిన యెడల స్వామివారు మనకి ఇచ్చేటువంటి ప్రతి ఫలము అక్షయ ఫలంగా వెలుగొందుతుంది.